అయోమయంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender. రాజీనామా తప్ప మరో మార్గం లేదు అంటున్న Congress. రాజీనామా చేస్తే సీటు గ్యారంటీ అడుగుతున్న దానం. మంత్రి పదవి ఇస్తాను అంటే ఖర్చంతా తనదే అంటున్న దానం. Danam Nagender కు సీటు వద్దంటున్న పలువురు నేతలు. ఖైరతాబాద్ సీటు కోసం పలువురు ఆశావహులు. రాజీనామా చేయకపోతే సుప్రీంకోర్టు అనర్హత వేటు వేసే ఛాన్స్. అనర్హత వేటు పడితే పోటీకి దూరం కానున్న దానం. ముందు నొయ్యి వెనుక గొయ్యి ఈ సామెత ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender కు సరిగ్గా సరిపోతుంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ నుంచి గెలిచి ఆ తరువాత అధికార Congress లో చేరి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో Congress అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నానో చెప్పుకోలేని స్థితిలో Danam Nagender ఉన్నారు. ఇక Congress పార్టీ నుంచి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయడంతో పార్టీ ఫిరాయింపుల చట్టం కింద Danam Nagender పై చర్యలు తీసుకోవాలి అని స్పీకర్ కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. ఇక స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు అని భావించిన బీఆర్ఎస్ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దీంతో ఫిరాయింపుల ఫిర్యాదుపై స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందేను అని భారత అత్యున్నత న్యాయస్థానం ఆదేశించడంతో Danam Nagender పై ఏదో ఒక నిర్ణయాన్ని స్పీకర్ ప్రకటించాల్సి ఉంది. స్పీకర్ తన నిర్ణయాన్ని వెల్లడించకపోతే సుప్రీంకోర్టు Danam Nagender ను అనర్హుడిగా ప్రకటిస్తే ఆయన ఉప ఎన్నికల్లో పోటీ చేయాలి అంటే న్యాయస్థానం తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. దీంతో రాజీనామా చేయడమే బెటర్ అనే ఆలోచనలో Danam Nagender ఉన్నట్టుగా తెలుస్తోంది. తన డిమాండ్లకు అంగీకరిస్తే రాజీనామాకు సిద్ధము అని Congress హైకమాండ్ ముందు Danam Nagender ప్రతిపాదనలు చేస్తున్నారు. అయినా ఫలితం లభించడం లేదు. రాజీనామా చేస్తారా లేదంటే రాజకీయ సన్యాసం తీసుకుంటారో ఆలోచించుకోవాలి అనే ధోరణిలో అధిష్టానం నిర్ణయం ఉండడంతో ఏమి చేయాలో తోచక Danam Nagender అనుచరుల వద్ద తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. హైదరాబాద్ లో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ను తెలంగాణ ప్రభుత్వం నిర్వహించనుంది. ఈ సదస్సు తర్వాత Danam Nagender తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే అవకాశం ఉంది అనే ప్రచారం జోరుగా జరుగుతోంది. రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా, తనకు ఉప ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోయినా తన రాజకీయ భవిష్యత్తు ముగిసినట్లేనన్న ఆలోచనలో దానం ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం రాజీనామా చేస్తారా లేక అనర్హత వేటు పడే వరకు వేచి చూస్తారా అనేది Danam Nagender ముందున్న అతిపెద్ద ప్రశ్నగా కనిపిస్తోంది. స్పీకర్ స్వయంగా అనర్హత వేటు వేస్తే దానం ఎన్నికల్లో పోటీ చేసే హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది, లేదా న్యాయస్థానం తీర్పుపై ఆధారపడాల్సి వస్తోంది. ఖైరతాబాద్కు ఉప ఎన్నిక అనివార్యమైతే తప్పకుండా పోటీలో ఉండాలి అని Danam Nagender ఆలోచిస్తున్నారు. పోటీలో లేకపోతే తన రాజకీయ భవిష్యత్తుకు ఫుల్ స్టాప్ పడింది అనే ఆలోచనలో దానం ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే రాజీనామా చేసి ఉప ఎన్నికకు మార్గం సుగమం చేయడమే వ్యూహాత్మకంగా ఉత్తమము అని Congress నాయకత్వం గట్టిగా సూచిస్తోంది.
కానీ ఖైరతాబాద్ సీటు గ్యారంటీ లేదా మంత్రి పదవి హామీ లేకుండా రాజీనామా చేయడానికి దానం సిద్ధంగా లేరు. ఈ రెండు అంశాల్లో స్పష్టత కోసం దానం హైకమాండ్తో సంప్రదింపులు జరుపుతున్నారు. ఏదేమైనా గ్లోబల్ సమ్మిట్ తర్వాత Danam Nagender రాజీనామా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే చర్చ జరుగుతోంది. రాజీనామాకు అంగీకరించాలి అంటే తనకు తక్షణమే మంత్రి పదవి ఇవ్వాలి అని, లేదా రాబోయే ఉప ఎన్నికల్లో ఖైరతాబాద్ సీటును గ్యారంటీ చేయాలి అని Danam Nagender Congress హైకమాండ్ కు ప్రతిపాదన పంపినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ఉప ఎన్నికల్లో పోటీ చేయాల్సి వస్తే అయ్యే ఖర్చు విషయంలో కూడా అధిష్టానం నుంచి స్పష్టత కోరారు. ఒకవేళ తనకు మంత్రి పదవి ఇస్తే ఎన్నికల ఖర్చును తానే భరించడానికి సిద్ధంగా ఉన్నాను అని, లేదు అంటే అధిష్టానమే ఖర్చు భారాన్ని వహించాల్సి ఉంటుంది అని చెప్పారుట. అయితే Congress అధిష్టానం ఈ డిమాండ్లపై ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయము ప్రకటించకపోవడంతో దానం తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. Danam Nagender రాజీనామా చేస్తే ఖైరతాబాద్ సీటుపై ఏర్పడే ఖాళీని భర్తీ చేయడానికి Congress పార్టీలోనే తీవ్ర పోటీ నెలకొంది. పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి, Congress సీనియర్ నేత రాజు యాదవ్ సహా పలువురు ఆశావహులు ఈ టికెట్ తమకే ఇవ్వాలి అని పట్టుబడుతున్నారు. ముఖ్యంగా దానం నాగేందర్కు ఉప ఎన్నికల్లో మళ్లీ సీటు ఇవ్వడానికి పలువురు సీనియర్ నాయకులు అంతర్గతంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లుగా సమాచారం. ఇది దానం పరిస్థితిని మరింత క్లిష్టతరం చేస్తుంది. ఒకవైపు న్యాయపరమైన ఒత్తిడి, మరోవైపు పార్టీలో తీవ్ర అంతర్గత పోటీ కారణంగా Danam Nagender రాజీనామా నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. హైదరాబాద్ వేదికగా ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరగనున్న రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటులో తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నిమగ్నమయ్యారు. ఈ కీలక సదస్సు ముగిసిన వెంటనే Danam Nagender తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే అవకాశం ఉంది అని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే రాజీనామా చేసిన తరువాత ఉప ఎన్నికల్లో టిక్కెట్ రాకపోతే లేదా పోటీ చేసి ఓడిపోతే తన రాజకీయ భవిష్యత్తు పూర్తిగా ముగిసినట్టేను అని Danam Nagender తన అనుచరుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం రాజీనామా చేసిన వెంటనే దానం పేరును అభ్యర్థిగా అధిష్టానానికి పంపిస్తాము అని హామీ ఇచ్చినట్టుగా తెలిసింది. ఈ క్లిష్టమైన సమయంలో హైకమాండ్ తుది నిర్ణయం కోసం దానం ఎదురు చూస్తున్నారు.